ఓం నమో నారాయణాయ. అందరికీ మనం రహస్య యోగుల గురించి తెలుసుకుంటున్నాం. ఇది రాసింది శ్రీధరన్ కాండూరి గారు. ఆయన నెక్స్ట్ ఏం చెప్తున్నారో చూద్దాం. జీవ సమాధి అంటే ఏమిటి అని అడుగుతున్నారు. మరణించిన యోగుల మృతదేహాల్ని అనేక రకాలుగా నశింపచేయటం జరుగుతుంది. అయితే కొంతమంది సిద్ధయోగులు తమకు మరణ సమయం ఆసన్నమైనప్పుడు తమంతట తామే అప అప్పటికే సిద్ధంగా ఉంచిన సమాధులలోకి ప్రవేశించి ఆపై ఆ సమాధిలో దీర్ఘమైన తపోధ్యానంలో ఉండిపోతారు. ఆ సిద్ధయోగులు సమాధులలోకి వెళ్ళిపోయిన తరువాత వారి శిష్యులు ఆ సమాధిపై చిన్న చిన్న మందిరాలను నిర్మించటం జరుగుతుంది. దైవ లిఖితం ప్రకారం ఏ జీవికైనా ఒక నియమిత కాలం పాటు ఆయుర్దాయం ఉంటుంది. సిద్ధయోగులకు కూడా ఈ నియమం వర్తిస్తుంది. అందువల్లనే వారు తమ ఆయుర్దాయం పూర్తి కాగానే సజీవ సమాధిలోకి సజీవ సమాధిలోకి వెళ్ళిపోయి సృష్టి ధర్మాన్ని గౌరవిస్తారు. అయితే తపస్సంపన్నులైన ఆ సిద్ధయోగుల ఆత్మ ఆ సమాధులలోనే ఉండి తాము భూమిపై నిర్వహించాల్సిన ఇంచాల్సి ఉన్న కార్యక్రమాలను తాము ఎన్నుకున్న కొందరు వ్యక్తుల ద్వారా పూర్తి చేస్తారు. జీవ సమాధి లేక సజీవ సమాధి అంటే భగవంతునిలో లీనం కావటం అని అర్థం. సాధారణంగా ఎవరైనా సిద్ధపురుషులు మరణించినప్పుడు ఆయన ఆత్మ భగవంతునిలో లీనం అవుతుంది. ఆ తరువాత ఆయన భౌతిక శరీరాన్ని భూమిలో ఖననం అంటే సమాధి చేయటం ద్వారా లేదా ప్రవహించే జలంలో వదిలివేయటం జల సమాధి ద్వారా లేదా అగ్నిలో దహింపచేయటం అంటే అగ్ని సమాధి ద్వారా ఆయనకు సంపూర్తిగా ఈ లోకం నుండి వీడ్కోలు పలకటం జరుగుతుంది. భారతదేశ యోగుల చరిత్రలు పరిశీలించినట్లయితే షిరిడి సాయిబాబా, శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, శ్రీ మంత్రాలయ రాఘవేంద్ర స్వామి లాంటి ఎందరో సిద్ధ పురుషులు జీవ సమాధి అయినట్లు తెలుస్తోంది. ఈ జీవ సమాధి పొందిన యోగుల యొక్క భౌతిక దేహాలు సమాధులలో ఉన్నప్పటికీ అవి ఎన్ని వేల సంవత్సరాలు గడిచినా ఏ మాత్రం పాడవకుండా ఉంటాయి. అందుకు కారణం ఏమంటే వారి దేహాలలో ఉండే అయస్కాంత బలం అంటే మ్యాగ్నెటిక్ సో ఫోర్స్ ప్రాణశక్తిగా పని చేస్తుంది. ఆ సమాధిలో వీరి దేహాలలో ఉచ్ఛ్వాస నిశ్వాసలు మరియు రక్త ప్రసరణ స్తంభింప చేయబడతాయి. అయితే వారి శరీరంలో ఉండే ప్రాణబలం ఈ శరీరా శరీరాలలో ఉండే జీవ కణాలు సజీవంగాను మరియు బలంగాను పురుషులు తాము ఉన్న సమాధులలో నుండి తమ శరీరాలతో పాటు అదృశ్యం అయ్యి ఇతర ప్రదేశాల్లో ప్రత్యక్షం కాగల శక్తిని కలిగి ఉన్నారు. మంత్రాలయ రాఘవేంద్ర స్వామి ఒక ఏడాది పాటు కఠిన దీక్షతో ఆరాధించిన నాడు రెండు వేల పద్నాలుగు వైకుంఠ ఏకాదశులు తెల్లవారుజామున వి విజయవాడ దగ్గరలోని సీతానగరం ప్రాంతంలో ఉన్న కృష్ణానదిలో ఆ రాఘవేంద్ర స్వామి దర్శనం జరిగింది. నిజానికి నేను ఆ సమయంలో ఆయనను ఒక సాధారణ సాధువుగా భావించాను. కానీ ఆ తరువాత నాకు అర్థమయ్యింది ఆయన రాఘవేంద్ర స్వామి అని. ఆ మంత్రాలయ రాఘవేంద్ర స్వామి వారి అనుగ్రహంతో నేను ఎదుర్కొన్న కొన్ని మానవాతీత శక్తులకు సంబంధించిన కొన్ని ఆశ్చర్యకరమైన సంఘటనల గురించి తెలుసుకోవటం కోసం నాచే వ్రాయించబడిన అసుర సంధ్య అనే పుస్తకం చదవగలరు. ఇదంతా శ్రీధర్ కాండూరు గారి స్వ అనుభవం. జీవ సమాధి పొందిన సిద్ధ పురుషుల యొక్క సమాధుల వద్దకు వెళ్ళిన వారికి ఆ సమాధులలోని సిద్ధ పురుషుల నుండి వచ్చే ప్రకంపనలు అంటే వైబ్రేషన్స్ అన్నమాట ఆశీస్సులుగా మారుతాయి. జీవ సమాధి పొందాలనుకునే ప్రతి సిద్ధ యోగి తన సమాధి ఏ విధంగా ఉండాలి అన్న విషయాన్ని ముందుగానే తన శిష్యులకు తెలియజేస్తాడు. భగవాన్ నిత్యానందకు ప్రియశిష్యుడు అయిన సాలిగ్రామ స్వామి యువకుడు. అతడు తన గురువైన భగవాన్ నిత్యానంద కన్నా ముందుగా తానే జీవ సమాధి అవ్వాలని నిర్ణయించుకున్నాడు. అప్పుడు నిత్యానంద తన శిష్యులను పిలిచి వారితో ఇలా చెప్పాడు. శాలిగ్రామస్వామి మహాయోగి. అతడు జీవ సమాధి పొందాలనుకుంటున్నాడు. అతని కోసం ఒక చక్కటి సమాధిని నిర్మించండి. ఆ సమాధిలో శాలగ్రామ స్వామిని దక్షిణ ముఖంగా ఉంచండి. అతడు అగ్నిస్వరూపుడు. అతడు రాబోయే ఐదు వందల సంవత్సరాలలో తన సమాధి నుండే మానవ జాతికి సేవ చేయబోతున్నాడు అని. ఎవరైనా భక్తులు ఇలాంటి సిద్ధ పురుషుల జీవి జీవ సమాధుల వద్దకు వెళ్ళినప్పుడు ఆ సమాధులకు దగ్గరలో కూర్చొని ఇరవై నుండి ముప్పై నిమిషాల పాటు ఆ సమాధిలో ఉన్న యోగిని మనస్ఫూర్తిగా ధ్యానించుకోవాలి. అప్పుడు ఆ సమాధిలో ఉండే యోగి యొక్క ఆశీస్సులు అందరూ అందుతాయి. తమిళనాడులోని పవిత్ర తిరువన్నామలై పర్వతం మీద వందలాది మంది సిద్ధపురుషులు సమాధి అయ్యారని చెబుతారు. ఈ ప్రదేశంలో ఈ సిద్ధపురుషులు సూక్ష్మ రూపంలో సంచరిస్తూ ఉంటారు. కర్ణాటకలోని సిద్ధరేబెట్ల సిద్ధుల పర్వతం తుంకూర్ జిల్లాలో ఉన్నది. ఈ పర్వతం మీద దాదాపు తొమ్మిది వేల మంది సిద్ధులు జీవ సమాధి అయ్యారని తెలుస్తున్నది. ఒక యోగి మహాసమాధి అయినప్పుడు ఆయన శరీరంలోని ప్రాణశక్తి ఆయన మరణానంతరం బయటకు వెళ్ళిపోతుంది. కాలక్రమంలో ఆయన మాతృదేహం ఆ సమాధిలోనే పాడైపోతుంది. ఇక జీవ సమాధి విషయానికి వచ్చినట్లయితే సమాధిలోని దేహం నశించదు. అలాగని ఆ దేహం గల యోగి ఇంకా ఆ సమాధిలో జీవించి ఉన్నాడని చెప్పటానికి కూడా వీలు లేదు. ఏది ఏమైనప్పటికీ జీవ సమాధి పొందిన యోగి యొక్క ప్రాణశక్తి ఆ సమాధిలోను మరియు ఆ సమాధి పట్ల చుట్టూ ప్రక్కల కొంత దూరం వరకు వ్యాపించి ఉంటుందని చెప్పక తప్పదు. సిద్ధయోగులలో శ్రేష్ఠుడు అని చెప్పబడుతున్న మహావతార్ బాబాజీ తన సంకల్పం మేరకు ఎక్కడికైనా భౌతిక దేహంతో ప్రత్యక్షం కాగలరు, కాగల శక్తిని కలిగి ఉన్నారు. పరమహ పరమహంస యోగానంద గురువుగారైన యుక్తేశ్వర్ గిరి కూడా ఈ విధమైన శక్తిని కలిగి ఉన్నారు. యుక్తేశ్వర్ చనిపోయిన మ మర్నాడు బొంబాయిలోని ఒక హోటల్ రూమ్లో బస చేసి ఉన్న పరమహంస యోగానంద యుక్తేశ్వర్ భౌతిక రూపంలో దర్శనమిచ్చ మివ్వటమే కాకుండా అనేక నిగూఢమైన సృష్టి రహస్యాలను, వేదాంత రహస్యాలను ఆయనకు బోధించటం జరిగింది. అయితే కొంతమంది సిద్ధ పురుషులు తమ చివరి సమయంలో శరీరంతో సహా అదృశ్యం అయిన అయిపోవటం జరుగుతుంది. అలాంటి పురుషుల్ని కాంతి సిరి శరీరులు కాంతి శరీరులు అని పిలుస్తారు. తమిళనాడులోని మూర్ ప్రాంతంలో వడలూర్ రామలింగస్వామి ఈ విధంగానే దేహాన్ని పొందటం జరిగింది. ఈ వడలూర్లోని రామలింగేశ్వర స్వామి సమాధి నిర్మించబడినది. ఓం నమో నారాయణాయ. మళ్ళీ తర్వాత భాగంలో కలుసుకుందాం.